అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను.
దేవుడు సమస్తము అద్భుతంగా ఆశ్చర్యకార్యములు ఎన్నో చేశాడు మనకి. ఇంకా చెప్పినట్టు కుంటి వారిని, గుడ్డి వారిని, చనిపోయిన వారికి స్వస్థత ఎన్నో చేసినా అని దేవుని నమ్మకుండా శ్రమలు పెట్టి ఇంకా సిలువకి మరణం వరకు మనం తీసుకొని వచ్చాం. దేవుడు మరణం నుండి కానీ తప్పించుకోగలడు, కానీ ఆయన ఏంటో నిరూపించుకున్నాడు దేవుడు. మన పాపములకై, మన దోషములకై ఆయన ప్రాణం పెట్టడానికి కానీ వెనకాడు. మనము ఎవరన్నా ఏమన్నా అంటే క్షమించం, వాళ్ళని చంపేస్తాం. అలాంటిది మన కోసం చనిపోయే దేవుడు ఉన్నాడు. మనం ఎవరి కోసం చనిపోము, ఒక మాట అన్నా ఓర్చుకోము. అలాంటి దేవుడు ఎంత గొప్పగా ప్రాణం పెట్టాడు. అయితే చనిపోయింది కానీ దేవుడు ఇంకా ఉండడా? ఉంటాడు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను అన్నాడు. దేవుడు ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు, మళ్ళీ వచ్చి మనల్ని తీసుకెళ్తాడు. మనం చేసే ప్రతి పని చూస్తున్నాడు దేవుడు. అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా దేవుడు మనం ఏది అడిగినా ఇచ్చేవాడు. తన ప్రాణం ఇచ్చిన దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన గురించి ఎంత చెప్పినా మనకు తక్కువే. దేవుడి వాక్యం.